KR five news కి స్వాగతం. కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో సినీ ఫక్కీలో చోరీ. మహిళా స్కూటీ డిక్కీ నుండి లక్ష యాభై వేల రూపాయలు అపహరణ. పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితురాలు. వివరాల ప్రకారం బాన్సువాడ మండలం బోర్లం క్యాంపుకు చెందిన రాజేశ్వరి అనే మహిళ తమ అవసర నిమిత్తం బాన్సువాడ కెనరా బ్యాంకులో బంగారు ఆభరణాలు తాకట్టు పెట్టి లక్ష యాభై వేల రూపాయలు అప్పు చేసి తీసుకున్న డబ్బును దొంగలు వెంటాడి బస్టాండ్ సమీపంలో తాను పనిచేస్తున్న ప్రైవేటు హాస్టల్లో వెళ్లి వచ్చే వరకు స్కూటీ డిక్కీలో ఉన్న డబ్బులు ఎత్తుకెళ్లారు. వెంటనే రాజేశ్వరి పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పట్టణ సిఐ అశోక్ తెలిపారు. సిఐ మాట్లాడుతూ ఈ మధ్య దొంగలు రెచ్చిపోతున్నారని, ఎవరైనా బ్యాంకు నుండి డబ్బులు తెచ్చినప్పుడు ఎక్కడా ఆగకుండా ఇంటికి వెళ్లి తీసుకున్న డబ్బులు జాగ్రత్తగా భద్రపరచాలని తెలిపారు.
మొన్నటి రోజున బోర్లం క్యాంపు తండాకు చెందిన కొడుగొల్ల రాజేశ్వరి అనే మహిళ తన అవసరం నిమిత్తం రెండున్నర పుస్తల తాడును కెనరా బ్యాంకు నందు కుదవబెట్టి లక్షన్నర రూపాయలు రావడం జరిగింది. అటు లక్షన్నర రూపాయలను మొన్నటి రోజున సాయంత్రం ఐదున్నర గంటల ప్రాంతంలో తన స్కూటీ డిక్కీలో పెట్టుకొని తిరిగి ఇంటికి వెళ్ళే క్రమంలో తను పనిచేసేటువంటి హేత్విక గర్ల్స్ హాస్టల్ నందు పనిచేయుటకై వెళ్ళి అట్టి హాస్టల్ ముందు తన స్కూటీని పార్క్ చేయడం జరిగింది. అందు అట్టి డబ్బులను కూడా ఆ స్కూటీ నందు పెట్టి తను హాస్టల్ లోపలికి వెళ్ళి వంట చేసి తిరిగి అందాజ రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో వచ్చి చూసుకునేసరికి అటు కవర్ కనిపించలేదు. అందులో డబ్బులు వెళ్ళినట్టుగా ఫిర్యాదు చేయడం జరిగింది. దానిపైన బాన్సువాడ పోలీసులు కేసు నమోదు చేసుకోవడం జరిగింది. అట్టి విషయాన్ని సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించి చూడగా ఇద్దరు వ్యక్తులు అట్టి మహిళను అనుసరిస్తూ ఫాలో అప్ చేస్తూ వచ్చి అట్టి డెక్కీలోని డబ్బులు తీసినట్లుగా తెలుస్తుంది. ఈ కేసు దర్యాప్తు చేస్తున్నాం.
అదేవిధంగా బాన్సువాడ ప్రజలందరికీ కూడా తెలియజేయనిది పోలీసు బాన్సువాడ తరపున ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి అదర్ స్టేట్ గ్యాంగ్స్ కొంతమంది బ్యాంకుల నందు వెయిట్ చేసి ఎవరైనా ఇటు మహిళలు కానీ వేరైనా కస్టమర్లు వారు డబ్బు తీసుకొని ఇంటికి వెళ్ళే క్రమంలో ఎక్కడైనా స్కూటీని స్కూటీ కానీ కారు కానీ పార్క్ చేసినప్పుడు అట్టి డబ్బులు తస్కరించుటకు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అటు అవకాశం ఉన్నందున పబ్లిక్ అందరూ కూడా వారి డబ్బులను జాగ్రత్తగా వారి ఆధీనంలో పెట్టుకోగలరని, అట్టి డబ్బులను కూడా జాగ్రత్తగా ఇంటి వరకు తీసుకుని వెళ్ళే వారికి వారందరూ జాగ్రత్త పడాలని చెప్పేసి మా తరపున సూచిస్తున్నాము.